ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే క్రోమ్ అడ్రస్ బార్ని పైన ఉన్న దాన్ని కిందన సెట్ చేసుకోవడం ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అదేంటంటే చూడండి, క్రోమ్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. క్రోమ్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ అడ్రస్ బార్ ఉంది చూసారా. చూడండి, ఏదైనా ఓపెన్ చేస్తాం అనుకోండి, సపోజ్ ఇది అమెజాన్ ఓపెన్ చేసాను. చూడండి, ఇక్కడ అడ్రస్ బార్ అనేది పైన వచ్చింది చూసారా. ఈ క్రోమ్ అడ్రస్ బార్ అనేది ఇది డిఫాల్ట్గా అయితే పైన వస్తుంటుంది. దీన్ని మనం కిందన వచ్చే విధంగా చేసుకోవచ్చు అనమాట. అది ఎలానే చూపిస్తాను చూడండి. దానికోసం ఏం చేయాలంటే ఈ పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పైకి ఇలా స్క్రోల్ చేసినట్లయితే ఈ కింద చూడండి సెట్టింగ్స్ అనేసి ఈ విధంగా ఉంటుంది. ఈ సెట్టింగ్స్ అనేది దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, బేసిక్స్లోన ఫస్ట్ సెర్చ్ ఇంజిన్ ఉంటుంది, తర్వాత అడ్రస్ బార్ అనేసి ఉంటుంది అనమాట. ఈ అడ్రస్ బార్ అనేది దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. అడ్రస్ బార్లోన ఇక్కడ చూడండి, టాప్ బాటమ్ అని చూసారా. ఇది డిఫాల్ట్గా అయితే టాప్ అని ఉంటుంది. ఇది ఎలా వదిలిస్తే మనకి టాప్లో కనిపిస్తుంది. ఇక్కడ చూడండి కనిపిస్తుంది చూసారా. ఈ విధంగా మనకి టాప్లో కనిపిస్తుంది అడ్రస్ బార్ అనేది మనం ఏదైనా సైట్ ఓపెన్ చేసినప్పుడు. లేదనుకుంటే మనం దీన్ని బాటంలో చూడాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి బాటమ్ అని ఉంది కదా, దీన్ని ఇలా సెలెక్ట్ చేసుకున్నట్లయితే కిందకు వచ్చింది చూసారా. ఇక మీదట మనకి ఈ బాటంలో కనిపిస్తుంది అనమాట. చూడండి చూపిస్తాను. చూసారా, కిందకు వస్తుంది. ఇంతకుముందు ఈ పైన ఉండేది కదా అడ్రస్ బార్ అనేది, ఈ క్రోమ్ అడ్రస్ బార్ అనేది పైన ఉండేది కదా, కిందకు వచ్చింది చూసారా. ఈసారి ఇక్కడ ఏంటంటే ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ సెర్చ్ చేసి మనం దీన్ని మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఈ అడ్రస్ బార్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే ఈ క్రింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని. Thank you.